రాష్ట్రంలో నిత్యం ఏదో ఒక చోట లంచాలు తీసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగులు ఏసీబీ అధికారులకు పట్టుబడుతూనే ఉన్నారు. జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో లంచం తీసుకుంటూ ఎస్ఐ శంకర్ ఏసీబీకి చిక్కాడు. ఓ బ్యాండ్ సిబ్బంది శబ్ద కాలుష్యానికి పాల్పడుతున్నారని ఆ బ్యాండుకు చెందిన వాహనం, సామాగ్రిని ఎస్ఐ శంకర్ సీజ్ చేశాడు. తిరిగి ఆ వాహనాన్ని, సామాగ్రిని ఇచ్చేందుకు పదిహేను వేల రూపాయలు డిమాండ్ చేశాడు. ఎస్ఐ వేధింపులు తాళలేక బాధితుడు ఏసీబీకి ఫిర్యాదు చేశాడు. ఎస్ఐ డిమాండ్ మేరకు బాధితుడు పదిహేను వేల రూపాయలు మధ్యవర్తి నాగేందర్కు అందజేశారు. అతడు ఆ మొత్తాన్ని ఎస్ఐకు అందజేస్తుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నిర్మల్ జిల్లా కడెం తహసీల్దార్ కార్యాలయంలో సర్వేయర్ పవర్ ఉమాజీ లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ప్రభాకర్ అనే రైతు తన తండ్రి మరణానంతరం పట్టా మార్పిడి కోసం దరఖాస్తు చేసుకున్నాడు. సర్వేయర్ పవర్ ఉమాజీ రైతును ఇరవై ఐదు వేలు డిమాండ్ చేయగా రైతు ప్రభాకర్ పన్నెండు వేలు చెల్లించాడు. మిగతా డబ్బులు ఇవ్వాలని సర్వేయర్ పవర్ ఉమాజీ ఒత్తిడి తేవడంలో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. అధికారుల సూచనతో మరో ఏడు వేలు లంచమిస్తుండగా సర్వేయర్ ఉమాజీని ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.